ప్రస్తుతములో ప్రియులరా, మనము తీతు పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానము చేస్తూ ఉన్నాము. దానిలో ఇంకా కొన్ని లోతైన విషయాలు మిగిలి ఉన్నాయి కనుక ఆ వాక్యాన్ని మళ్ళా నేను చదువుతాను. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులు, అవిధేయులను, వదరబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. ఆనాడు పౌలు స్థాపించిన సంఘాల్లో ఈ తప్పుడు బోధకులు బయలుదేరారండి. ఒకరా ఇద్దరా? పౌలు అంటాడు అనేకులు. వీళ్ళెవరండి? సున్నతి సంబంధులు. పోయిన సందేశములో వీరు ఎలాంటి సున్నతి సంబంధులో నేను వర్ణించాను. ఈ వచనములో కూడా కొంత మటుకు నేను చెప్తాను. కానీ ఈ తప్పుడు బోధకులను గురించి, ఈ సున్నతి సంబంధులను గురించి పౌలు కొన్ని భయంకరమైన మాటలతో వారిని వర్ణిస్తూ ఉన్నాడు. పోయిన సందేశములో వారు ఎలాంటి వారు? అవిధేయులు. మరి ఈ సున్నతి సంబంధుల్ని మరొక మాటతో వర్ణిస్తున్నాడు చూడండి, వారు వదరుబోతులు. సామాన్యంగా వదరుబోతులంటే తల ధీమా కలిగిన వారని, కఠినముగా ప్రవర్తించేవారని, రకరకాలుగా వాగేవారని మనము అర్థాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ గ్రీకులో ఈ వదరబోతులు అన్న మాట ప్రియులరా మెటాయోలోగాస్ అంటే వ్యర్థముగా మాట్లాడువారు, వ్యర్ధమైన బోధలు చెయ్యువారు. ఈ యూదేతరులు, ఈ సున్నతి సంబంధులు, రకరకాల తప్పుడు బోధలు చేసేవారు అందరూ కూడా వ్యర్థముగా మాట్లాడువారు. ఆనాడు ఈ వ్యర్థమైన మాటలు ఎంతోమంది విన్నారు, విశ్వాసంలో తొలగిపోయారు. నేటికి కూడా చాలా బోధ వ్యర్థమైన మాటలే వినిపిస్తున్నాయి ప్రియులరా. మీరు ఆశ్చర్యపోతారు, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను, నేను చెప్పినవి మీరు గ్రహిస్తే మీరు కూడా నాతో పాటు అంగీకరిస్తారు. వ్యర్థమైన మాటలు. మరి వ్యర్థము కాని మాటలేంటి? పాస్టర్లైనా ప్రసంగికులైనా టీవీలోనైనా సంఘాల్లోనైనా వ్యర్థమైన మాటలు కాకుండా వ్యర్థము కాని మాటలు చెప్పాలంటే ఎలా బోధించాలి?
బైబిల్ అంతట్లో ప్రియులరా, వ్యర్థము కాని మాటలు, అమూల్యమైన మాటలు, ప్రత్యేకమైన మాటలు, బోధకులు బోధించవలసిన మాటలు బైబిల్ ఎక్కడున్నాయండి? యేసు ప్రభు మాటలు, యేసు ప్రభువును గూర్చి చెప్పే బోధ ప్రసంగాలు. అందుకే పైన అంటాడు, అప్పగింపబడిన బోధ తప్ప మరి ఎవరు ఏ బోధ బోధించకూడదు. ఏంటంటే అప్పగింపబడిన బోధ? బైబిల్ అంతా అప్పగింపబడిన బోధేనా? ఒక రకంగా అవును, మరొక రకంగా కాదు. ఎందుకు కాదంటే, ఈ అప్పగింపబడిన బోధ వినండి ప్రియులరా, యేసు ప్రభువు చేసిన బోధ, ఆదిమ శిష్యులకు అప్పగించిన బోధ, యేసు ప్రభు రక్షణ సువార్తలో ఉన్న సిద్ధాంతాలకు సంబంధించిన అప్పగింపబడిన బోధ. అప్పగింపబడిన బోధ బోధించకుండా ఎవరు ఏది బోధించినా వారి బోధ వ్యర్థమైన మాటలు. ఇక్కడ పౌలు అంటున్న మాటలు వారికి అన్వయించాలంటే వీరు వదరబోతులు, యూస్లెస్ వర్డ్స్, యూస్లెస్ ప్రీచింగ్. వినడానికి అద్భుతంగా ఉంటాయి. చిన్నప్పుడు మేము ఎగ్జిబిషన్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు అమ్మ నాన్న మాకు పీసు మిఠాయి కొనిచ్చేవారు. పీసు మిఠాయి అంటే చూడటానికి ఎంత ఉంటుంది, తీరా నోట్లో పెడితే తక్కువని కరిగిపోద్ది, ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియదు. చాలా ప్రసంగాలు పీసు మిఠాయిలే. ఆ కొన్ని క్షణాలు కొంచెం తీయగా ఉంటాయి, దాని తర్వాత అది ఎక్కడ పోయిందో దేవుడు కూడా తెలియదు. గమనించండి మీరు, దానివల్ల వస్తున్న ఫలితాలేంటి, ఫలాలేంటి, మార్పులేంటి. వినడానికి మంచి మాటలు ఉంటాయండి. విశ్వాసులు ఏది వినాలనుకుంటున్నారో అది బోధించే మాటలు ఉంటాయి. కానీ అవి అప్పగింపబడిన బోధ కాకుండా ఎవరు ఏది బోధించినా అవి మెటయోలోగాస్, వ్యర్థమైన మాటలు మాట్లాడేవారు, వదరబోతులు. చాలా జాగ్రత్తగా ఉందామండి. సేవకులైనా, పాస్టర్లైనా, ప్రసంగికులైనా వినండి మాట, వారి గుండె చప్పుడు ప్రియులరా సువార్తలు, కొత్త నిబంధన. సువార్తలో కొత్త నిబంధన బోధిస్తూ పాత నిబంధన ఎంతన్నా వాడుకోండి, కానీ సువార్తలో కొత్త నిబంధన వదిలేసి పాత నిబంధన పాత నిబంధనగా బోధించొద్దు. పాత నిబంధన పాత నిబంధనగా బోధించడం ప్రియులరా అపార్థం చేసుకోకండి, వ్యర్థమైన మాటలు. పాత నిబంధనలో ఉన్న బోధ Yesu Kristuనకు, ఆయన బోధలకు, రక్షణకు, అపోస్తుల బోధకు అన్వయించి చెప్తేనే అవి పనికొచ్చే మాటలు, ఉపయోగకరమైన మాటలు, విశ్వాసాన్ని కట్టే మాటలు, రక్షణను బలపరిచే మాటలు, రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు విడుదల చేసే మాటలు. వినండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది నేను బోధించేస్తాను అన్న వారందరూ తీర్పులోనికి వస్తారండి. ఒక మాట గతములో మీకు నేను చూపించాను, మళ్ళా చూపిస్తాను, ఎందుకంటే అదంతా ప్రాముఖ్యము గనుక. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనం, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు, నేను చెప్పిన మాటే అంత్యదినమందు వారికి తీర్పు తీర్చును. ఏంటి నేను చెప్పిన మాట? 4 సువార్తల్లో యేసు ప్రభు చెప్పిన మాటలు. 4 సువార్తల్లో యేసు ప్రభువు. పాస్టర్లైనా, సేవకులైనా, బోధకులైనా ఎవరైనా సరే వారి వాక్య పరిచర్యలో Yesu Christ ను ప్రస్తావించకపోతే, Yesu Christ మాటలను ప్రస్తావించకపోతే, 4 సువార్తల్లో ఉన్న యేసు ప్రభు ఆజ్ఞలు ప్రస్తావించకపోతే, 4 సువార్తల్లో యేసు ప్రభు బోధించిన సత్యాలు ప్రస్తావించకపోతే వారందరూ తీర్పులోనికి వస్తారు. నేను తీర్పు తీర్చనంటున్నారు యేసు ప్రభు, నా మాటలే వారికి తీర్పు తీర్చు. అంటే అర్థం, నా మాటలు మీరు బోధిస్తారా, తీర్పులోనికి రారు. నా మాటలు కానీ నన్ను కానీ నిరాకరిస్తారా, తీర్పులోనికి వస్తారు. అది కూడా నా తండ్రి చివరిలో భయంకరమైన తీర్పు తీర్చును. ఎంత అద్భుతమైన సత్యాలండి ఇవన్నీ కూడా. బోధ అన్నది ఆషామాషి కాదు. ఏదో నోరొచ్చింది కదా నాలుగు మాటలు మాట్లాడడం కాదు. దాని వెనకాతల ఒక సిద్ధాంతం ఉండాలి, దాని వెనకాతల అప్పగింపబడిన బోధ ఉండాలి. ప్రభు సహాయం చేయునుగాక సేవకులందరికీ, వాక్యం బోధించే వారందరికీ అప్పగింపబడిన బోధ, Jesus top priority, Christocentric preaching and ministry అంటాను నేను. యేసు ప్రభువు మీద కేంద్రీకృతమైన పరిచర్య, బోధ అంతే మనకు కావాలి, ఇంకేదక్కర్లే. సరే, మొత్తానికి ఇక్కడ ఆనాడు వ్యర్థమైన మాటలు బోధించే వదరబోతులు చాలామంది ఉన్నారు. దేవుడు సహాయము చేయునుగాక. ఆ శ్రేణికి ప్రస్తుతములో ఉన్న సేవకులు ఎవ్వరూ రాకుండా యేసు ప్రభువునకు కట్టుబడి ఉండి ఆయన చేసిన బోధలకు ప్రాధాన్యత ఇచ్చి Yesu Christ ను ఆయన బోధలను బోధించువారు ప్రియులరా యేసు ప్రభునకు కావలసిన బోధకులు. తీతు పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనములో ఈ సున్నతి సంబంధులను పౌలు మరొక మాటతో వర్ణిస్తున్నాడండి. వారిని ఏమంటున్నారంటే మోసపుచ్చువారునై ఉన్నారు. అబద్ధ బోధకులందరూ మోసగాళ్ళేనండి, నంబర్ 1 మోసగాళ్ళు. ఇది మీరు విన్నప్పుడు ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు? నేను కాదండి, వాక్యం చెప్తుంది. సున్నతి సంబంధులు తప్పుడు బోధకులు, ఆనాడు సంఘములో ఉన్న విశ్వాసులను ఎలా మోసం చేశారో ఈనాడు కూడా తప్పుడు బోధకులు రక్షణ పొందిన వారిని డబ్బు కోసం మోసం చేస్తున్నారు, కానుకల కోసం మోసం చేస్తున్నారు, రప్పించుకోవడం కోసము మోసం చేస్తున్నారు. మరి విశ్వాసులను మోసము చేయకుండా బోధించాలంటే ఏది? అప్పగింపబడిన బోధ. అప్పగింప బోధ కాకుండా ఏది బోధించినా విశ్వాసులను మోసము చేయడమే, వారి విశ్వాసాన్ని చేయడమే, వారి రక్షణను కదిలించేయడమే. ఆ యూదేతరులు అన్నాం, జూడియైజర్స్, ఆనాడు సంఘములోనికి వచ్చి యేసు ప్రభు బోధించినవి కాకుండా, ఆదిమ అపోస్తులు బోధించినవి కాకుండా వ్యతిరేకమైన తప్పుడు బోధలు ఆనాడు ఎంతోమంది బోధించారు. వాటిని గురించే పౌలు తీతును హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక లోతైన విషయాన్ని నేను చెప్తున్నాను చూడండి. ఈ రోజుల్లో బైబిల్లో నుండి వాగ్దానాలు ఇవ్వడము చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఎక్కడెక్కడ నుండో తీసి వాగ్దానాలు ఇచ్చేస్తున్నారు. నవ్వొస్తుంది నాకు అప్పుడప్పుడు. ప్రకటన గ్రంథములో చివరి అధ్యాయాల్లో ఉన్న వాగ్దానాలు తీసి ఇప్పుడు విశ్వాసాలకు ఇస్తున్నారు. అరే బాబు, అది ఇప్పుడు నెరవేరేది కాదు నాయనా. అది అంత్యకాలములో సంఘం ఎత్తబడిన తర్వాత ఏడేళ్ల శ్రమల కాలములో అంత్యకాల సంఘటనలు నెరవేరే వాక్యం అది అద్దీసుకొని ఇప్పుడు విశ్వాసులకు ఇస్తే ఏటో జీవవృక్ష ఫలాన్ని తినిపిస్తానంటూ బోధించేవారు ఉన్నారు. ఆ జీవవృక్ష ఫలం ఇప్పుడు తినిపిస్తారా? కాదు కదండి. కూడా జ్ఞానం లేకపోతే ఎలాగండి? వాక్యం తెలియకపోతే ఎలాగండి? పాపం విశ్వాసులు అమాయకులు కదా. ఆ జీవవృక్ష ఫలం నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు, వాళ్ళకి ఏం తెలీదు, కాంటెక్స్ట్ తెలీదు. బైబిల్ చరిత్రలో జీవవృక్ష ఫలము ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు, సేవకులు కూడా తెలియదు కనుక తీసేసుకుంటారు అంటున్నారు. False promises. ఇక్కడ ఒక మాట నేను చెప్తున్నాను వినండి, సేవకులు కూడా దయచేసి గమనించండి. వాగ్దానాల విషయంలో రెండు మాటలు మనము గమనించాలి. ఒకటి, బైబిల్లో కొన్ని వాగ్దానాలు కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇవ్వబడ్డాయి. అవి అందరికీ ఇచ్చినట్టు ఎవరు బోధించరాదు. దావీదుకి ఇచ్చిన వాగ్దానాలు దావీదుకే. దేవుని సంకల్పాలు నెరవేర్చుటకు కొంతమందికి దేవుడు ప్రత్యేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. అందరికీ కూడా జనరల్గా మనం చెప్పకూడదు. అది ఒక సత్యం. రెండో సత్యం, బైబిల్లో అందరికీ వర్తించే వాగ్దానాలు ఉన్నాయి. పాత నిబంధన, కొత్త నిబంధన.
ఒకటి కొంతమందికి మాత్రమే, మరొకటి అందరికీ వర్తించేవి. మీరు నేను చెప్పవలసినవి అందరికీ వర్తించేవి. ఆ విచక్షణ కావాలి. పాత నిబంధనలో అందరికీ సంబంధించిన ఎవరికండి? యూదా ప్రజలు. కొత్త నిబంధనలో అందరికీ సంబంధించిన ఎవరికండి? రక్షణ పొందిన వారికి. సో ఈ విచక్షణ మీరు నేను గ్రహించాలి ప్రియులరా. ఉత్తగానే ప్రతి వచనం తీసుకొని అది ఎవరికి ఎవరికి చెప్పినా నీవే తీసేసుకొని చెప్పకూడదు. ఈరోజు వాగ్దానాలు ఎక్కువైపోయాయి. చెప్పండి, కానీ కొంచెం అర్థం చేసుకొని చెప్పండి. ఎవరికి ఏది చెప్పాలో ఆలోచన చేసి చెప్పండి. ఉత్తగానే వాగ్దానాలు ఇచ్చేసారు అనుకోండి, అవి ఏమైపోతుందండి? ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను ప్రియులు. యెహోవా దేవుడు అబ్రహాముతో ఏమన్నాడు? నీ సంతానము ఇసుక రేణుల వలె ఉండును. అది సేవకులు తీసుకొని విశ్వాసులకు అందరికీ ఇచ్చేస్తారా? మీ సంతానం కూడా ఇసుక రేణుల వలె ఉండంటే వందల వందల పిల్లలు కనేస్తారని చెప్తారా? చెప్పలేం కదా. ఎవరికి ఇచ్చిన వాగ్దానం వారికే. కానీ సామాన్యంగా ఉండే కదండి వాక్యం. ఫర్ ఎగ్జాంపుల్ కీర్తనలు 91లో ఒకడు నన్ను ప్రేమించిన యెడల అతన్ని నేను తప్పించెదను, ఘనపరచెదను, శ్రమల్లో తోడయుందును, ప్రార్థనలు ఆలకించెదను. అది జనరల్, అది చెప్పుకోవచ్చు. స్పెసిఫిక్ స్పెసిఫిక్ ఉండాలి, జనరల్ జనరల్గా ఉండాలి. ఈ కలిపేసి ఏది అర్థం కాకుండా చెప్పేశారు అనుకోండి, వాగ్దానాలు రావు గనుక అదొక రకమైన మోసం. ఇంకోటి, ఎప్పుడు వాగ్దానాలు ఇచ్చినా ప్రియులరా, దేవుని సేవకులు గమనించవలసింది ఏంటంటే ప్రతి వాగ్దానం వెనకాతల ఒక షరతు ఉంటుంది. ఉత్తనే వాగ్దానాలు దేవుడు ఇవ్వడు. పాత నిబంధనలో మీరు ఏ వాగ్దానం చదివినా దానికి ఒక షరతు ఉంటుంది, పాటించవలసినవి, మనం చేయవలసినవి ఉంటుంది. కొత్త నిబంధనలో కూడా ఏ ఆశీర్వాదం కావాలన్నా రక్షణ పొందిన మనం చేయవలసినవి ఉంటాయి. ఒక వాగ్దానము ఇచ్చినప్పుడు షరతు చెప్పకుండా వాగ్దానం నెరవేరిపోద్ది అండము మోసం. వాగ్దానం ఇవ్వండి, దానికి కావలసిన షరతు ఇవ్వండి. ఒక చిన్న వాక్యం వినండి. యోహాను 15:7, నాయందు మీరును మీ అందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీకేదిష్టమో అడగండి, ఇచ్చేస్తారని చెప్పేస్తారు. కానీ అక్కడ షరతు ఏంటి? నేను మీలోను మీలో నా మాటలు నిలిచి యెడల. నా మాటలు అంటే ఆయన ఆజ్ఞలు. ఇదండి.
ప్రార్థనలో ఒక వాగ్దానము నెరవేరాలి అని అంటే యేసు ప్రభు మాటలను అనుసరించాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఊరికనే వాగ్దానాలు ఇవ్వకండి, అది జనాలను మోసము చేసినట్టు అవుతుంది. ఇంకా రెండు మూడు మాటలు చెప్పి ముగిస్తాను ప్రియులారా. మీరు అనుకోవచ్చు, మరి ఇంతకీ అయ్యా ఏంటి ప్రస్తుతములో వినబడే తప్పుడు బోధలు? అందులో ఎక్కువగా ప్రపంచమంతటా, ముఖ్యంగా మన దేశములోనూ మన తెలుగు వారి ద్వారాను బోధకుల ద్వారాను వినిపించే తప్పుడు బోధ ఒకటి ఏంటండి? ప్రాస్పెరిటీ గాస్పుల్, ఐశ్వర్య సువార్త. దీనికి మించిన తప్పుడు బోధ ఇంకోటి లేదండి. వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు విశ్వాసముతో మీ నోటితో ఏది కావాలో అడగండి, మీకు వచ్చేస్తుంది. చిన్న చిన్నవి అడగకండి, పెద్ద పెద్దవి అడగండి. నా చిన్న కారు అడగకండి, పెద్ద బెంజ్ కారు, BMW కార్లు అవి అడగండి. ఎందుకంటే మీ దేవుడు అంత గొప్పవాడు కనుక. దీనికి మించిన మోసం ఇంకోటి లేదు. మన వాళ్ళకి అర్థం కాకుండా బోధిస్తున్నారు. దాని జోలికి వెళ్ళకండి. ఐశ్వర్య సువార్త బైబిల్లో లేదు. యేసు ప్రభువును అర్థం చేసుకున్న వారికి ఐశ్వర్య సువార్త ఎక్కడి నుంచి వస్తుందండి? ఎవడైనా నన్ను వెంబడింపగోనేలా తన్ను తాను ఉపేక్షించుకొని సమస్తమును వదిలి రమ్మంటే వీళ్ళేమంటారు? యేసు ప్రభువును ఉపేక్షించి సమస్తాన్ని పొందండి బోధిస్తున్నారు. ఎంత అజ్ఞానం! ఇంకొకటి తప్పుడు బోధ, అది యూదా పత్రికలో ప్రస్తావన అయింది. దేవుని కృపను కామాతురత్వానికి వాడుకొనుట, దుర్వినియోగము చేయుట, ఇదొక బోధ. కృప ద్వారానే రక్షణ పొందాం, విశ్వాసము ద్వారానే రక్షణ పొందాం గనక నువ్వు పాపములో జీవించవచ్చు, కామములో జీవించవచ్చు, శరీరేచ్ఛల్లో జీవించు. దీనికి మించిన తప్పుడు బోధ ఇంకోటి లేదు. ఇంకో తప్పుడు బోధ, రక్షణ పొందిన వారందరూ కూడా స్వస్థత పొందుతారు. అది తప్పు. ఎక్కడుంది? యేసు ప్రభు పరిచర్యలోనే చాలామందిని చేయలేదు. సంఘ చరిత్రలోనే స్వస్థత లేకుండా మరణించిన వారు చాలామంది ఉన్నారు. గ్రహించాలండి, ఉత్తగానే వాగ్దానాలు ఇవ్వకండి. స్వస్థతల విషయం ఏం చెప్పాలంటే ఆ దేవుని ఇష్టం. అయితే వెంటనే స్వస్థపరుస్తారు, లేకపోతే ఆలస్యముగా స్వస్థపరుస్తారు, లేకపోతే ఎన్నడూ స్వస్థపరచరు. ఎన్నడూ స్వస్థపరచబడని కేసెస్ ఉన్నాయా? బోలెడనున్నాయి.
ఆ మాటకొస్తే అపోసైన పౌలే స్వస్థత పొందలేదు. శరీరంలో ఉన్న ముళ్ళు ద్వారా ఎంతో బాధపడ్డాడు పాపం. తీసేయమంటే యేసు ప్రభు తీసేయలేదండి. స్వస్థపరచలేరా? ఎందుకు తీయలేదు? అందరూ స్వస్థత పొందేస్తారు. అందులో ముఖ్యంగా మా దగ్గరికి వస్తే, అందులో 5 వారాలు వస్తే, 6 వారాలు వస్తే పచ్చి మోసం. పడకండి దీనిలో. మీకు నాకు కావాల్సింది ఏంటి అంటే ప్రియులరా, ఈ తప్పుడు బోధలు మనం దూరంగా ఉందాం. మనము నమ్మవలసింది ఒకే ఒక బోధ, జీసస్. యేసు ప్రభు చెప్పారా అది, ఆదిమ అపోస్తలులు చెప్పారా అది, దానికే కట్టుబడి ఉండాలి, దాన్నే బోధించాలి. అది బోధించడానికి పాత నిబంధన వాడుకోవాలి. కానీ అప్పగింపబడిన బోధ, యేసు ప్రభు బోధ, అపోస్తల బోధ వదిలేసి పాత నిబంధన పాత నిబంధనగా ఎవరు బోధించరాదు. సమయం అయిపోయింది ప్రియులరా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి యెహోవా దేవ, ఆనాడు అబద్ధ బోధకులు విశ్వాసులను గలిబిలి చేశారు, విశ్వాసమును తొలగించారు. నేటికి నాయన కొంతమంది మూర్ఖంగా బోధించేవారు ఉన్నారు, కొంతమంది తెలియక బోధించేవారు ఉన్నారు, అప్పగింపబడిన బోధ గ్రహించకుండా బోధించేవారు ఉన్నారు. పరిశుద్ధాత్మదేవ, అట్టి వారందరికీ Yesu Kristu బోధ బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. తప్పుడు బోధకులు తీర్పులోనికి వస్తారు. క్రీస్తు బోధ చేసిన వారే సంఘాన్ని కట్టేవారు, విశ్వాసులను కట్టేవారు. క్రీస్తు బోధ చేసేవారే క్రీస్తుకు కావలసిన బోధకులు. అట్టివారు మెప్పు పొందుదురు అన్న సత్యం పరిశుద్ధాత్మదేవ అందరికీ తెలియచ్చు. ఎవరు ఏ తప్పుడు బోధ చేస్తున్నారో దాన్ని గ్రహించే కృప వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నారు. వారు తప్పుడు బోధనైనా సంఘాన్ని పాడు చేస్తుంది, విశ్వాసులను పాడు చేస్తుంది, కుటుంబాలను మోసం చేస్తుంది అయ్యా. అట్టి వారిని మీరు హెచ్చరించండి, క్రమశిక్షణలకు తీసుకొని రండి. అప్పగింపబడిన బోధ అందరికీ నేర్పించమని, వాక్యమైన బిడ్డలందరినీ పేరు పేరు వరుసను దీవించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.